హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు వీడియోలో వంగ చెట్టుకి పచ్చ పురుగు, తర్వాత కాండం తొలిచే పురుగు, తర్వాత పూత రాలకుండా మనకైతే అంటే ఇంట్లోనే దొరికే వస్తువుతో ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఈ వీడియో ద్వారా తెలియజేస్తానండి. నా వీడియో లాస్ట్ వరకు చూడండి, చూసి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మా పెరటిలో వచ్చేసి ఈ వంగ చెట్లు అయితే వేస్తున్నాము. ఈ వంగ చెట్లకైతే నేనైతే పురుగు ముందే అసలు కొట్టనండి. ఈ ఆర్గానిక్ వంకాయ అంటే పురుగు మందులు కొట్టని వంకాయ మేమైతే అంటే ఇంట్లోనే వాడుకుంటామండి. ఇప్పుడు ఈ వంగ చెట్టుకైతే ఈ పచ్చ పురుగు, ఈ కాండం తొలిచే పురుగు వంగ చెట్టుకైతే పడిందండి. దీనికి నేను ఏ నివారణ చేస్తానో ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మీకైతే తెలియజేస్తాను. ఇప్పుడు ప్రస్తుతానికి ఈ తెగుళ్ళు అయితే చూపిస్తాను. ఇదేనండి, ఇది కాండం తొలిచే పురుగు అనమాట. ఈ ఆకు కాడ నుంచి ఈ కొసన ఈ కాండం వంగిపోద్ది, ఇట్లా వంగిపోద్దండి. ఇది కాండం తొలిచే పురుగు అంటారు. దీంట్లో పురుగు ఉందో లేదో ఒకసారి చెక్ చేద్దాం. ఇదిగోనండి, దీంట్లో పురుగు కనిపిస్తుందా? ఇది మామూలుగా కమ్మిటి పురుగు మాదిరిగా అయితే ఉంటుందండి. ఇది మామూలుగా పొలాలలో అయితే పైర్లు అయితే పచ్చ పురుగు మీరు చూసే ఉంటారు మన వీడియోలలో. అలాంటి పురుగు కాదు ఇది. ఇది వంగ చెట్టుకి పడే పురుగు. ఇది కమ్మిటి పురుగు మాదిరిగా ఈ బట్టల బట్టలకైతే ఉంటుందండి. ఇది ఆకుని చుట్టేసి ఇలాగా ఆకంతా ఎలాగైతే తినేస్తుందండి. ఇది మొత్తం చూడండి ఎలా తినేసిందో. ఇది వచ్చేసి బూజు తెగులు అంటారు. బూజు తెగులు అంటే ఇగో చూడండి, తెల్ల తెల్లంగా గూళ్ళు అయితే పెట్టున్నాయి. ఇది సన్న సేమ అన్నమాట. మీరు చూసుంటారు, చూడండి, బాగా చూడండి, సేమలు చూడండి. అవి ఎర్ర చేమలు కాదు, నల్ల చేమలు కాదు, అవి ఒక చేమలండి. ఆ చేమలు ఇట్లాగా గూళ్ళు పెట్టి గుడ్లు పెట్టి ఆకుని ఇలాగా మచ్చలు మచ్చలుగా అయిపోద్దండి. ఈ మచ్చలు మచ్చలుగా అయిపోయిన వల్ల కూడా వంగ చెట్టు నాణ్యత పోయి ఇలాగా తెగుళ్ళు అయితే వస్తుందండి. తర్వాత వంకాయ గడ చూపిస్తాను. ఇప్పుడు ఆకు గురించి మీకైతే తెలియజేశాను, ఆకుకి ఏమేమి తెగులు పడేది. ఇప్పుడు వంకాయకి గడ ఇదిగో బూజు తెగులైతే పడుంది, అది కూడా చూపిస్తాను. ఇందాకలా ఆకుకు చూపించాను కదా, అదే తెగులండి ఈ వంకాయకి కూడా. ఇదంతా ఈ అంచున ఎక్కువగా అయితే ఈ తెగులు అయితే పడద్దండి. ఆకుకు కూడా చూడండి, ఈ తెగులు పడిన వల్ల వంకాయ నాణ్యత పోయి ఇలాగా చూడండి, ఇక్కడ చూడండి బొక్క అయితే వేసేసిందండి రంధ్రం. ఈ రంధ్రంలో పురుగు అయితే చేరేసి ఈ కాయ అయితే పుచ్చిపోద్దండి. వంకాయ చూడండి, ఈ వంకాయ అయితే ఈ తెగులు వల్ల, ఈ బూజు తెగులు వల్ల వంకాయ కూడా ఎలా అయిపోయిందో చూడండి. తెగుళ్ళు అయితే ఈ వంగ చెట్టుకైతే చూశారు కదా. ఈ తెగుళ్ళకి మనకి ఇంట్లోనే దొరికే వస్తువు ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మీకైతే ఆ తెగుళ్ళు పోయేదానికైతే మీకైతే చూపిస్తానండి. ఇదేనండి వంగ చెట్టుకి తెగుళ్ళు పోయేదానికి ఇదేనండి ముందు. ఇది పొయ్యిలో మనం మంట వేస్తాం కదా, అన్నం కానీ కూరలు కానీ వండినప్పుడు కట్టెలతో వచ్చిన బూడిది ఇది. ఈ బూడిది, ఇది వచ్చేసి వాటర్. ఈ వాటర్ దేనికంటే మంచు కాలం అయితే ఉదయాన్నే చెట్ల మీద ఆకుల మీద మంచు అయితే ఉంటుందండి. ఇప్పుడు మంచు కాలం అయితే కాదు కాబట్టి నేనైతే ఈ వాటర్ చల్లి వాటర్ మంచు కాలం అయితే ఇలాగైతే తడిసిపోతుంది. నీళ్లు చల్లాల్సిన అవసరం లేదు. నీళ్లు దేనికంటే చల్లేది, ఇప్పుడు మనం బూడిది ఇటు చల్లినప్పుడు బూడిది చల్లినప్పుడు మనం నీళ్లు చల్లాం కాబట్టి ఆ ఆకు మీద ఈ బూడిది కతక్కన అతుక్కోబద్దు అనమాట. పొయ్యిలో బూడిద అయితే చల్లేసానండి. మీకు డౌట్ వస్తుందండి, ఈ బూడిద చల్లితే తెగులు పోద్దా అని. కంపల్సరిగా 90% ఈ తెగుళ్ళు అయితే పోతాయండి. తర్వాత ఒకవేళ తోటలు ఎక్కువగా ఉన్న వల్ల ఈ బూడిది ఒక్కొక్కరైతే అసలు చల్లరండి తోటలు ఎక్కువగా ఉంటే, కానీ పురుగు ముందు అయితే కొట్టుకుంటారండి. కానీ మన పెరటిలో మనం ఒక 2-3 మొక్కలు వేసుకుంటాము ఈ వంగ చెట్లు. ఈ వంగ చెట్లకి మనకి ఆ 2-3 మొక్కలకి మందు దొరకాలంటే మనం కొని ముందు స్ప్రే చేయాలంటే చేయలేము కూడా. అందుకని మన ఇంట్లో దొరికే వస్తువుతోనే ఆ తెగుళ్ళు అయితే మనమైతే నివారణ చేసుకోవచ్చు. కంపల్సరిగా ఈ బూడిది చల్లిన వల్ల మటుకు ఈ కంపల్సరిగా ఈ పురుగు అయితే చనిపోయి మళ్ళీ పుష్కలంగా ఆకు అయితే వచ్చి మొగ్గ గడ రాలిపోకుండా, ఆకు కాయ గడ పుచ్చిపోకుండా అయితే ఈ బూడిదైతే పనిచేస్తుందండి. తర్వాత ఒకవేళ పోకపోతే, తెగులు పోకపోతే మామూలుగా పొలంలో మనం స్ప్రే చేస్తుంటాం కాబట్టి క్లోరోపైరోపాస్ పచ్చపురుగు మందు స్ప్రే చేసినా కూడా ఈ ఈ తెగులు అయితే నివారణ అయితే చేసుకోవచ్చు. సరే ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఈ వంగ చెట్టుకి ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మనం ఈ తెగుళ్ళు పోయేదానికైతే నేనైతే ఒక చిట్కా అయితే మీకైతే చూపించాను. నా వీడియో మీరు లాస్ట్ వరకు చూసినందుకు thank you అండి. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత మంచి వీడియోలో కలుసుకుందాం. బాయ్.